హలో అండి, welcome to Rushi Handlooms. అందరికీ నమస్కారం అండి. ఇవాళ అయితే మంచి మంచి శారీస్ అయితే పెడుతూనే ఉన్నాం, చూస్తున్నారు కదా మీరు కూడా. ఇంకా ఇలాగే మంచి సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈరోజు అయితే బనారస్ నుంచి టిష్యూ సెమీ జూట్ అయితే వచ్చిందండి. చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయి శారీస్, ప్లెయిన్లో వచ్చాయి, చాలా గ్రాండ్గా ఉన్నాయి, తక్కువ ప్రైస్లో. నేను అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. పక్కన బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తేనే మీకు కరెక్ట్ నోటిఫికేషన్ అనేది వస్తుంది. మా అడ్రస్ అయితే LPT market, LB Nagar, first floor 101లో అయితే ఉంటుంది. చూశారు కదండి, ఇలాంటి వీడియోలు అయితే పెడుతూనే ఉంటాము. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మంచి మంచి శారీస్ అయితే వస్తాయి నెక్స్ట్ అయితే వచ్చేటి. ఫస్ట్ శారీ చూసుకున్నట్టయితే మనకు లైట్ గ్రీన్ పేస్టల్ కలర్ అండి, చాలా గ్రాండ్గా అయితే ఉంది. ఇది చూసుకున్నట్టయితే మనకి బ్లౌజ్ వస్తుంది. చూడండి, ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి టూ సైడ్ కంచి బార్డర్ వీవింగ్తో వచ్చి మనకి ఆల్ ఓవర్ శారీ మొత్తం ప్లెయిన్ వచ్చిందండి. పళ్ళు వచ్చేసి చూడండి, ఇలా కడ్డీ పళ్ళు అనేది వచ్చింది. చాలా గ్రాండ్ అంటే చాలా గ్రాండ్గా ఉంది. మనకి తక్కువ ప్రైస్లో అయితే వస్తుందండి. మీకు మార్కెట్లో అయితే 1450 రూపీస్ అలా ఉంది. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే ఓన్లీ 899 రూపీస్ మాత్రమే. ప్లస్ షిప్పింగ్ అయితే మనకు అడిషనల్గా ఉంటుంది. మంచి శారీస్ అండి, చాలా గ్రాండ్గా అయితే ఉన్నాయి. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ అయితే లైట్ పేస్టల్ కలర్స్లో వచ్చాయి, చాలా గ్రాండ్గా ఉన్నాయి. నేను అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి, sky blue colour. Next colour వచ్చేసి ఎల్లో, గంధం కలర్ టైప్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి లైట్ ఆరెంజ్ కలర్ అండి. బ్లౌజ్ కూడా చాలా ఎక్సలెంట్గా వచ్చింది, అస్సలు మిస్ కావద్దండి. పళ్ళు కూడా చూడండి ఎంత గ్రాండ్గా వచ్చిందో, ప్లెయిన్లో వచ్చి మనకి చాలా గ్రాండ్గా అయితే వచ్చింది. నెక్స్ట్ కలర్ లైట్ సపోటా పండు కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి బేబీ పింక్. ఇలా 5-6 కలర్స్ అయితే ఉన్నాయండి. మనకు క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది, చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. మీరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మనం పెడుతూనే ఉంటాము. పక్కన బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి, అప్పుడే మీకు నోటిఫికేషన్ అనేది కరెక్ట్గా వస్తుంది. మన అడ్రస్ అయితే LPT market, LB Nagar, first floor 101లో అయితే ఉంటుంది. చూసారు కదండి ఇవాళ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you అండి.